నెక్స్ట్ అండి, జగన్ డైరెక్షన్, వాలంటీర్ రియాక్షన్, పెన్షనర్ల టెన్షన్. దానికి ఇది వాలంటీర్ వ్యవస్థను ఈసీ ఏదైతే వద్దందో ఇంకా పెన్షనర్స్కి.
పెన్షనర్స్ విషయంలో జనరల్గా శవాల మధ్య, అంటే ఒక కుటుంబం చనిపోయి ఉంటే అక్కడ రాజకీయ నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలాగా వ్యవహరిస్తున్నారు అనే దానికి ఈరోజు జరిగినటువంటి ఒక ఉదంతం మనం కళ్ళ ముందు చూడొచ్చు. అదేవిధంగా ఒక సినిమా సెట్టింగ్లో గనక ఎలాంటి డ్రామా హైలైట్స్ అయితే ఉంటాయో అలాంటి డ్రామా హైలైట్స్ని అలాంటి సినిమా సెట్టింగ్స్తో జరిపించినటువంటి ప్రక్రియని చూడొచ్చు. నిజంగా పెన్షనర్స్ వాళ్ళ సమస్యలతో లేదా వాళ్ళ ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం దాని విషయంలో వాళ్లే సమస్య సృష్టించి వాళ్లే దానికి ఒక యాక్షన్ చెప్పి వాళ్లే దానికి ఒక డ్రామాను నడుపుతున్నారంటే నిజంగా ఎంతటి సిగ్గుచేటైనటువంటి అంశం గమనించాలి. మనం ఫస్ట్లో చెప్పాం, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగిద్ది అని. ఇప్పుడు జరుగుతున్నటువంటిది అదే. మరి వైసీపీ అటువంటి అబద్ధాన్ని, ప్రచారాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక డ్రామా సెట్టింగ్లాగా అలా మోసుకెళ్తూ మంచాల మీద నటిస్తూ జీవిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ అని, తెలుగుదేశం పార్టీ వ్యూహాలు, కథనం, రచనలు అని చెప్పేటువంటి ఒక డమాబుస్ బ్యాచ్ మరి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఒక పక్క వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని ఛేదించాల్సినటువంటి బాధ్యత, లేక దానికి సమాధానం కౌంటర్గా చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారా? లోకేష్ గారు చేయగలుగుతారా? ఆ పక్కన ఉండేటువంటి మొత్తం మేమే వ్యూహాలు, కథనలు, రచయితలు, స్ట్రాటజీలు మొత్తం మేమే అని చెప్పేటువంటి డంబాబుస్ బ్యాచ్ ఒకటి ఉండిద్ది అనమాట. మరి వాళ్ళు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లా. ఒక పక్క వాళ్ళు చేస్తున్నటువంటి దానికి కౌంటర్ స్ట్రాటజీ చేయాలి కదా, కౌంటర్ స్ట్రాటజీని తీసుకెళ్ళాలి కదా. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు చేస్తే మేము చేసామని చెప్పిన భుజాల మీద వేసుకొని భజంత్రీలు తప్ప మరి దానికి సరైనటువంటి వ్యూహాన్ని అవలంబించి ఇది కాదు జరుగుతుంది ఇది అని చెప్పని చెప్పాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకమైనటువంటి వ్యూహాలు అందించేటువంటి వాళ్ళ మీద ఉండాలి కదా. మరి నిజంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని మరలా అధికారంలోకి తీసుకురావాలని చేస్తున్నారో లేదో, లేక ఈ మొత్తాన్ని కూటమిని ముంచేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారో లేదో అనే అనుమానాలు అయితే కలగటానికి అనేక కారణాలు కనపడుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితి జరుగుతుంటే కూడా మరి ఎందుకు ఊరుకుంటున్నారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అయితే నాకు అర్థం కాదు. ఉతికి ఆరేయాలి, ఉతికి ఆరేయాలి. అట్లా ఆరేస్తే పిండి ఆరేస్తే పనిచేస్తారు. మరి అలా చేయించుకుంటారో లేదో అది వాళ్ళ ఇష్టం. కానీ సరే, కాదు కాదు, ఒకసారి ఆ విజువల్ ప్లే చేయండి అయ్యా.
అనిల్ గారు ఉన్నారు.
ఆ డ్రా చూడాలి జనం, ప్రజలు చూడాలి.
ప్రజలు చూడాల్సిన అంశం ఉంది.
అంటే ఆడికి గిట్టగా ఆపేశాడు పెన్షన్లతో. చంద్రబాబు నాయుడు ఆపేశాడు. మేము మీకు ఇంటికి తీసుకొచ్చేస్తంటే ఆడికి నచ్చగా ఆడు మామూలుగా ఆపేశాడు. ఇస్తారు అర్థమైందా? 2 నెలలు ఆగిందనుకో జగన్ గెలుస్తాడు. మళ్ళీ ఎవరు గెలుస్తారు? జగన్ గెలుస్తాడు. జగన్ గెలిచిన తర్వాత మళ్ళీ వాలంటీర్లు అందరూ మీ ఇంటికి వచ్చి.
నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు అరాచకము. ఉత్తరాంధ్ర రోడ్డు పుట్టించిన చంద్రబాబు నాయకత్వం నశించాలి. ఈ రాష్ట్రంలో నుంచి తెలుగుదేశం పార్టీ నాశనమైపోవాలి. తెలుగుదేశం పార్టీ శ్మశానానికి తీసుకెళ్ళిపోవాలి ఈ దెబ్బతో.
అమ్మా ఇక్కడ ఏం వద్దు, ఇంకా అప్పుడు మేము బాధలో ఉన్నాము. మీరు ఏమైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడండి. ఇక్కడ మేము ఇప్పుడు బాధలో ఉన్నాము, బాధలోనే మాట్లాడతాం. ఏమన్నా ఇక్కడ ఎందుకు? ఏమైనా ఉంటే బయట మాట్లాడండి.
ఏం చేద్దామని మీరు అందరూ? ఏం కావాలంటే అవతల చచ్చిపోయిన మనిషి అక్కడ మనశ్శాంతిగా కూర్చొని
మరి అవునా, ఏడు పోతే వల్ల మేముంటే మీరు ఇచ్చేయంటే కాసిన పూజ ఇచ్చి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు మీరు ఒకసారి వచ్చి గొడవలు పడుకుంటే
వచ్చి అందరూ ఒకసారి వచ్చేసి కూడా ఏం చేద్దామని మీరు అందరూ? ఎవరు కాళ్ళు? ఆ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది, ఈ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది.
ఏమో నీకు ఇచ్చినంత నువ్వు వాళ్ళకి ఇచ్చినంత వాళ్ళు ఇస్తారా? ఒకడికి వెళ్ళిపోవాలి.
చూశారు వెళ్ళిపోవటమే.
చచ్చిపోయిన మనిషి దగ్గరికి వచ్చి పార్టీలు ఎవరు మెచ్చుకొస్తారా ఏంటి?
మరి 4 ఓట్లు పడాలి.
ఓట్లు పడాలంటే శవంతో తీసుకెళ్ళి లేపించుకోమను, శవాన్ని లేపితే లేపించుకోమను ఓట్లు.
ఓట్లు పడాలంటే అయ్యో లేపించుకో, ఎవరి ఇష్టం అది. నా మనిషి లేపితే లేపించుకోండి ఓటు.
నా పేరు బెమ్మయ్య. ఇప్పుడు పింఛన్ ఇచ్చేవాళ్ళు నాకు. పింఛన్ కోసం పోతే మూడో తేదీ అని చెప్పారు. మూడో తేదీ పోతే డబ్బులు ఏం లేవు, మధ్యాహ్నం కూడా నమ్మకం లేదు అన్నారు.
ఉన్న వ్యవస్థల్ని బలోపేతం చేస్తే చాలా పనులు జరుగుతాయి. అంటే ఒక సినిమాని ఆపడానికి, భీమ్లా నాయక్ అనే సినిమాని ఆపడానికి, అంటే ఇది నాకు, నేను చాలా తటస్థంగా ఉండి మాట్లాడుతున్నాను, నాకు జరిగింది నేను మాట్లాడను, ఒక అబ్జర్వర్గా మాట్లాడుతున్నాను. నేను చాలా చూస్తా ఉన్నా, భీమ్లా నాయక్ అనే సినిమాకి ఎంఆర్ఓల దగ్గర నుంచి చిన్న సైజ్ రెవెన్యూ అధికారి దగ్గర నుంచి రాష్ట్రాన్ని మొత్తం రెవెన్యూ వ్యవస్థను నడిపే చీఫ్ సెక్రటరీ దాకా అందరూ ఒక సినిమా కోసం పనిచేశారు ఆపాలని. అంటే నువ్వు విధ్వంసానికి వ్యవస్థల్ని వాడుకోగలిగిన వాడివి, ఒక దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వడానికి ఎందుకు ఆ వ్యవస్థల్ని వాడవు?
బాబాయిని చంపేసి సానుభూతి తెచ్చుకుని 2019లో ఓట్లు సంపాదించాడు. కోడి కత్తి డ్రామా ఆడి ఆ డ్రామాతో సానుభూతి సంపాదించాడు. ఇప్పుడు వృద్ధుల్ని ఇతనే చంపేసి బాబాయ్ మారిగా మన వల్ల చనిపోయారని చెప్పి డ్రామాలు ఆడాలనుకుంటున్నావా కోడికత్తి కమల్ హాసన్? ప్రతిపక్షాల పైన బురదల్లడానికి ఈ పెన్షన్లు ఇవ్వకుండా చేశారు. పెన్షన్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పాపం ముసలివాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, మానసిక స్థితి సరిగా లేని వాళ్ళు కూడా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు బయట కూడా ఉంటుంది చూడండి, చూసారా?
అదే
అంటే ఇందులో ఒకటి ఫస్ట్ వీడియో ఒక యువకుడు ఒక వృద్ధురాలికి, అంటే అతను వాలంటీరు, చంద్రబాబు నాయుడు గారి వల్ల పెన్షన్ రాలేదు, ఇది మీరు రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు పెన్షన్ ఇస్తాడని చెప్పి ఒకరు చెప్తున్నారు.
అవునండి
రెండోది, మంచాల మీద వాళ్ళందరినీ పునుకోబెట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీసుకెళ్తూ ఉన్నారు ఇక్కడికి సచివాలయం దగ్గరికి పెన్షన్ ఇప్పించడం కోసం. పెన్షన్ ఇంటికి రాకపోవటానికి చంద్రబాబు నాయుడు గారి కారం అని చెప్పని తీసుకెళ్తూ ఉన్నారు. నెంబర్ 2. నెంబర్ 3, ఎవరైతే చనిపోయిన పెనమలూరులో సచివాలయంకి వెళ్ళి ఒక వృద్ధురాలు 84 సంవత్సరాలు 85 సంవత్సరాల వృద్ధురాలు చనిపోయింది.
సరే, యా
చనిపోతే ఆ ఇంటి దగ్గరికి అక్కడికి ముందు బోడే ప్రసాద్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొంచెంసేపటికి అక్కడికి జోగి రమేష్ వచ్చారు. వచ్చి ఇది చంద్రబాబు నాయుడు వలన జరిగింది అని చెప్పని వాళ్ళు ఉన్నవాళ్ళు స్లోగన్ చేయటం మొదలుపెట్టారు. బోడి ప్రసాద్ వర్గం వాళ్ళు ఇది వైసీపీ వలన, జగన్మోహన్ రెడ్డి వలన చనిపోయిందని చెప్పని వాళ్ళు స్లోగన్ చేయటం మొదలుపెట్టారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామస్తులు వాళ్ళ బంధువులు, అయ్యా ఆ పార్టీ వలన జరిపోయింది, ఈ పార్టీ వలన జరిపోయిందని చెప్పని ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారు, ఆ చనిపోయిన అంచా తీసుకుపోయి ఓటు వేయించుకోండి అని చెప్పని వాళ్ళు విమర్శించారు. నిజంగా ఇది చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో రేపు జరగబోతున్నటువంటి ఎన్నికలు ఎంత సిగ్గుమాలిన తరంగా ఉంటాయి అనేటువంటిది అర్థమవుతుంది.
నిజంగా అంటే ఇప్పుడు ఇదంతా చేసింది ఎవరు? ఆ మంచాల మీద తీసుకెళ్లేటువంటి పరిస్థితిని వైసీపీ వాళ్ళే దాన్ని ఒక వీడియో చేసి పెట్టారు.
వైసీపీ. యా, అవును.
ఒక వృద్ధురాలు చేత చెప్పించి వాళ్లే తీసి వాళ్లే పెట్టారు. ఇక్కడ జోగి రమేష్ వెళ్ళేంత వరకు ప్రశాంతంగా ఉంది. జోగి రమేష్ వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చేసాడని చెప్పని ఆయన సౌండ్ చేయటం మొదలుపెట్టాడు. మరి ఈ పరిణామ క్రమాలన్నీ చూసినప్పుడు ఏమర్థమవుతుంది అంటే దీన్ని రాజకీయంగా ఎన్నికలలో ఎలా ఓట్లు లబ్ధి పొందాలి అనేటువంటి వ్యూహాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు. మరి వాళ్ళు అంత అవలంబిస్తూ ఉంటే మరి తెలుగుదేశం పార్టీ దానికి సరైనటువంటి కౌంటర్ స్ట్రాటజీని చేయలేక వాళ్ళు దానికి చంద్రబాబు నాయుడు గారు దానికి ఆన్సర్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అసలు పెన్షన్స్ ఇవ్వాల్సింది ఎవరు? ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వం ఇవ్వలేకపోవటానికి కారణం ఏంటి? వాలంటీర్స్ని పక్కన పెట్టారని చెప్పని. వాలంటీర్స్ అనేటువంటి వాళ్ళు ప్రభుత్వానికి పనిచేయాలి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే ఎలా ఒప్పుకుంటారు ఎవరైనా సరే? దానికి ఎవరో ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు మాజీ అధికారులు దాని మీద కంప్లైంట్ పెట్టడం, వాళ్ళు అలా వాళ్ళతోటి వద్దు, మీరు ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి అన్నారు. ప్రభుత్వంలో 4 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వంలో టీచర్స్ ఉన్నారు 2 లక్షల మంది. మరి ఎవరి చేత అయినా కానీ పెన్షన్ ఇంటికి పంపించవచ్చు. మరి పెన్షన్ ఇంటికి పంపించకుండా ఆపింది ఎవరు? మరి ప్రభుత్వాన్ని నడిపించేటువంటి అధికార యంత్రాంగం. మరి ఈ విధంగా చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మీరు భీమ్లా నాయక్ సినిమా కోసం రెవెన్యూ అధికారులను పెట్టి టిక్కెట్టు రేటుని తగ్గించి అమ్మే విధంగా మీరు ప్రయత్నం చేశారు, టీచర్ల చేత మద్యం అమ్మించారు బార్ ఎక్కడ షాపుల దగ్గర. మరి అలా చేసినటువంటి వాళ్ళు టీచర్ల చేత మద్యం అమ్మించారు, ఇక్కడ రెవెన్యూ అధికారుల చేత టిక్కెట్లు అమ్మించారు. మరి అలాంటి మీరు ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థలో ఉన్నటువంటి మీరు ఈ పెన్షన్ ఎందుకు ఇంటికి తీసుకురాలేకపోయారు అనేటువంటి ప్రశ్నని వీళ్ళు తీసుకెళ్ళలేకపోతున్నారు. రెండోది, వాళ్ళు మంచాల మీద ఒక షూట్ చేసి ఒక డ్రామా క్రియేట్ చేసి దాన్ని తీసుకెళ్తూ నిజంగా ప్రజల్లో ఉన్న భావన అది కాదు. ప్రజల్లోకి ఆ భావన చొప్పిస్తూ ఉన్నప్పుడు మరి వీళ్ళు నిద్రపోతున్నారా? వీళ్ళు దానికి కౌంటర్గా ఇచ్చేయలేదా? కూటమికి ఏదైతే బలం ఏర్పడిందో, ఏదైతే వచ్చిందో దానిని వ్యూహాత్మకంగా అమలు చేసుకోవటం విషయంలో, దీనికి వైసీపీ చేస్తున్న కుట్రల్ని కట్టడి చేసుకోవటం విషయంలో తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ఎక్కడో సరైనటువంటి ఒక కోఆర్డినేషన్ లేక, సరైనటువంటి స్ట్రాటజీ లేక, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో మొత్తం మేమే అని చెప్పని జబ్బాలు జరుచుకునేటువంటి టీము మరి దీన్ని సరిగ్గా ప్రజల్లోకి కౌంటర్ అటాక్ చేసుకోలేక మరి చూస్తూ ఉన్నారేమో తెలియదు. కానీ మొత్తానికి ఇది నష్టం జరుగుతున్నటువంటి ప్రక్రియగా కనపడుతూ ఉంది. మరి వైసీపీలో వారేమన్నా జబ్బాలు దరుచుకుంటూ వాళ్ళు దీన్ని తప్పు ఒప్పు ఎన్నికల్లో ఇవాళ ఎన్నికల సంబంధించినంత వరకు ఇది రైటు ఇది రాంగ్ అని లేదు, ఇది అబద్ధం ఇది నిజమని లేదు. వైఎస్ సునీత ఏం చెప్పింది వాళ్ళ అన్న గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి? ఇది అన్న నువ్వు నిజాన్ని అబద్ధం చేస్తున్నావు, అబద్ధాన్ని నిజం చేస్తున్నావు అని చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ చెల్లి ఆ మాట చెప్పింది. మరి వీళ్ళు దీనికి వ్యూహం చేసుకోవటం చేత కాకపోతే ఎలా? అనిల్,
అనిల్ ఉన్నారు సార్.
ఏంటి అనిల్ అంటే వ్యూహానికి ప్రతి వ్యూహం చేయటంలో తెలుగుదేశం పార్టీ విఫలమవుతుందని భావించాలా, లేక మేము చంద్రబాబు నాయుడు గారు చేస్తేనో లేక లోకేష్ గారు చేస్తేనో మేము వాళ్ళిద్దరూ చేస్తేనే మేము తొడలు కొట్టుకుంటాం, లేక మేమేమి చెయ్యం, గెలిస్తే గెలిచే విధంగా వారే చేయాలి, మొత్తం వారిదే బాధ్యత అనే విధంగా ఉన్నారనుకోవాలా? అంటే మంచాల మీద తీసుకెళ్తూ ఉండు డ్రామాలు క్రియేట్ చేస్తూ ఉంటే, వాలంటీర్లు వచ్చి ఒక వీడియోలు తీసి వాళ్ళే పెడుతూ ఉంటే, లేక చనిపోయినటువంటి వాళ్ళ దగ్గర రాజకీయాలు జరుగుతూ ఉంటే, మరి ఇంత జరుగుతూ ఉన్నా కానీ ఎందుకు వ్యూహానికి ప్రతివ్యూహం చేయలేకపోతున్నారు, లేదా ప్రతివ్యూహం చేసే అవసరం లేదని భావిస్తూ ఉన్నారా ఏంటి?
జగన్ బయట ఐడియా సార్.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీస్లో వెనకబడిందా అధికార పార్టీ కంటే? అవుననే సమాధానం చెప్పాల్సి వస్తుంది పరిశీలిస్తే. ఎందుకు అంటే అధికార పార్టీ గెలిపే లక్ష్యంగా అనేక రకాల ప్రయత్నాలు, అనేక రకాల అంశాలను తెర మీదకు తీసుకొని లేనిది ఉన్నట్టు కానిది అవునని నమ్మించేటట్టు ఒక డ్రామా ఒక క్రియేట్ చేసి ఏదైతుందో ఒక పిక్చరైజేషన్, విజువలైజేషన్తో ప్రజల మదిని ఆలోచనను మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ దిశగా చేస్తున్న అధికార పార్టీ పరిణామాలను ఖచ్చితంగా సమర్థవంతంగా తిప్పికొట్టాల్సిన విషయంలోనూ సమయంలోనూ కూడా టీడీపీకి సంబంధించిన నాయకత్వం కొంత విఫలమైందా అనిపిస్తుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసును 2019 ఎన్నికల్లో ఏ విధంగా అయితే వాడుకున్నారో ఈరోజు పెన్షన్లతో ముడిపడిన అంశాన్ని కూడా అదే విధంగా అధికార వైసీపీ ఇప్పుడు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఏం చేశామన్నది కాదు, ఎలా గెలిచామన్నది కాదు, గెలిచామా లేదా అనేదే ముఖ్యం అనేది ఖచ్చితంగా వైసీపీ అయితే అమలు చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎవరేమనుకున్నా ఎవరేమన్నా కూడా పట్టించుకున్న ఆలోచన అయితే వాళ్ళకి లేదు. కానీ గెలుపుకు అవసరమైన అనేక అంశాలను కూడా వాళ్ళు అనుసరించి ముందుకు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తాం. అయితే తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ వ్యూహాలను తిప్పికొట్టడంలో పూర్తిగా వెనకబాటుకి గురవుతున్న పరిస్థితి. వాస్తవానికి రాష్ట్ర ఖజానా పూర్తి స్థాయిలో ఖాళీ అయింది. అది ఎందుకు ఖాళీ అయింది అనేది అందరికీ తెలిసిన విషయం. ఏదైతే సమాజం పట్ల అవగాహన, రాజ్యాంగం పట్ల అవగాహన, కొంత ఎన్నికలు అన్నింటినీ వాచ్ చేసే వాళ్ళకి ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే ఖజానాలలో డబ్బులు లేకపోవడంతో కూడా పూర్తిగా ఖజానా ఖాళీ అవడంతో పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి. సొంత వ్యక్తులకి కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఒక్కసారిగా చెల్లించి వేశారు. 5 ఏళ్లలో ఎప్పుడూ కాంట్రాక్టర్లకు ఇవ్వనటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ నెల వ్యవధిలో కేవలం 18 రోజుల వ్యవధిలో 12,000 కోట్ల రూపాయల నగదు మళ్లింపు చేసిందనేది ప్రధాన ఆరోపణ. అయితే ఆ తర్వాత ఖజానా ఖాళీ అవటం ఒకటి, రెండు పెన్షన్లకి పూర్తిగా వాలంటీర్స్ దూరంగా ఉంచాలని చెప్పి ఈసీ ప్రకటించిన తరువాయిగానే ఒక ఏదైతే సెంటిమెంట్ రేకెత్తించే విధంగా, ప్రజల ఆలోచన మార్చే విధంగా, ప్రజలను ఇబ్బందులకు సార్
కాదు అనిల్, ఇవన్నీ 2 రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం కదా, ఇది కాదు కదా. ఈరోజు సచివాలయం దగ్గర పెన్షనర్స్కి డబ్బులు పంచుతాము అని అధికారులు చెప్పటంతో ఆ టైమింగ్ సంబంధం లేదు. ఉదయం 9 గంటలకి పాపం పెన్షనర్స్ అందరూ అక్కడికి వెళ్ళి డబ్బులు ఇస్తారని ఎండకి కూర్చొని ఎటువంటి సదుపాయం లేక ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా ఇస్తారు ఇస్తారు ఇస్తారని చెప్పని మధ్యాహ్నం వరకు ఉండి లేదా సాయంత్రం వరకు ఉండి మళ్ళీ వెళ్ళిపోతే డబ్బులు రావేమో అనే భయంతో వాళ్ళందరూ అక్కడ చుట్టూతా తిరిగి వెళుతూ ఉంటే మరి ఎందుకు వ్యూహాన్ని అవలంబించలేకపోయారు? ఒక 2 వీడియోలు తీసి ఆ మంచం మీద జనం చేత ఒక 2 వీడియోలు తీసి ఆ వీడియోలను ఆడబెట్టి దాన్ని పూర్తిగా ఇది తెలుగుదేశం పార్టీ వైఫల్యమే అని చెప్పి జనాల్లోకి తీసుకెళ్ళగలిగితే మరి ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాన్ని మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు ఎలా క్యాచ్ చేసుకోలేరు? ప్రతిపక్షం ఎప్పుడైనా ప్రభుత్వ తప్పిదాలను ప్రతిపక్షం క్యాచ్ చేసుకునేది. కానీ ఇక్కడ ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం తప్పు చేసింది ప్రతిపక్షం చేసిందని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తుంటే కూడా మరి ఎందుకు స్ట్రాటజీ అని ఇందాక నువ్వు చెప్పావు కదా టీం, మరి ఎందుకు సక్సెస్ కాలేకపోయిందంటావు? అసలు ఆ పనిలో లేరంటావా?
ఆ క్రియేటివిటీ థాట్స్ ఖచ్చితంగా సార్, ఆ క్రియేటివిటీ థాట్స్ రావాలి కదా.
గెలిసామనేటువంటి ఆలోచనలతో, ఇప్పుడే గెలిసామనేటువంటి ఆలోచనలతో ఇంకేముందలే అయిపోయిందని చెప్పని ఇక నా పునుకున్నారంటావా?
అంటే గెలిచేసాము లేకపోతే గెలిచిపోయాము అనేది కాదు, కానీ అధికార పార్టీ వ్యూహాలను వీటిలో తిప్పికొట్టడంలో కొంత వెనకబడతనానికి విఫలమవుతున్నారు.
అంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఓకే, మరి దాంట్లో ఉద్దండులు ఉద్దండ పెద్దండాలు లేకపోతే ఇట్లా అంటే ఎంతోమంది చాలామంది సమర్థులు ఉన్నారు.
రెండో అంశం ఏంటంటే ఇది టెక్నికల్గా
మరి అంతమంది సమర్థులు, అంతమంది నాయకత్వం, అంతమంది వీరులు సూరులు ఉండి కూడా మరి ఎందుకు ఇలాంటి వాటిని కౌంటర్ చేసుకోలేకపోతున్నారంటావు?
అంటే వాళ్ళ ఆలోచనలో పదును తగ్గిందా, వ్యూహాలకు అవకాశం లేకపోయిందా అనేది వేరే విషయం. కానీ సార్ కొంత టెక్నికల్గా కూడా ఈ అంశం ముడిపడి ఉండు, అంటే ఆధారాలతో చూపించడానికి టెక్నికల్ అంశాలు, ఇప్పుడు ఖజానా ఖాళీగా ఉందా లేదా అనేది చూపించడానికి అది సాధ్యపడదు, ఎందుకంటే అధికారం వీళ్ళ చేతుల్లో లేదు కాబట్టి. ఇలా కొన్ని అంశాలు ముడిపడి ఉండడం. రెండు, ఖచ్చితంగా ఏదైతే ఒక స్ట్రాటజీ ఏదైతే ఉన్నది లేనట్టు లేనిది కానట్టు చెప్పే ప్రయత్నం అయితే వైసీపీ చేసి ఈ 5 ఏళ్లలో అనేక విజయాలు సాధించింది. అధికారాన్ని అదే విధంగా దక్కించుకుంది, మళ్ళీ ఇంకోసారి అధికారాన్ని చేపట్టాలని కూడా భావిస్తుంది అదే విధానంలో. అయితే ఇక్కడ ప్రజలను ఎంతవరకు, ఇప్పుడు ఇందాక ఒక వాలంటీర్ మాట్లాడుతూ వాడు అంటూ కూడా చంద్రబాబు గారిని సంబోధించారు. ఒక వాలంటీర్ అనే వ్యక్తి ఎవరు సొమ్ము తీసుకున్నాడో, ప్రజలు ఇచ్చేటటువంటి పన్నుల రూపంలో ప్రభుత్వ జీతం తీసుకుంటున్నాడు. అతను ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని గౌరవించాలి. ఒక పార్టీ చేసిందనో లేకపోతే ఇంకొకళ్ళు చేసిందనే చెప్పే ప్రయత్నం చేసుకుని వాడు వీడని సంబోధిస్తున్నాడు అంటే ఎంత స్థాయిలో దీన్ని ఒక క్రియేటివిటీ చేసి వాడే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు పెనమలూరులో చోటు చేసుకున్న ఘటన ఏంటి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచన చేశారు కాబట్టి రాజకీయ నేతలు ఎలా ఉంటారు అనేది రెండు పార్టీల నేతలకు కొంత బుద్ధి చెప్పే ప్రయత్నమా లేకపోతే మందలించే ప్రయత్నంగా వాళ్ళు చేయబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఆ అంశంలో నిజంగా ఒకవైపు కొమ్ము కాసుకొని కనుక ఉండుంటే ఎలాంటి పరిణామాలు సమాజానికి ఎలాంటి ఇండికేషన్స్ మనం ఇస్తున్నాం అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి.
ఓకే ఓకే,
ఓవరాల్గా అయితే తెలుగుదేశం పార్టీ ఇందాక మీరు చెప్పినట్టు 40 years industry, 40 ఏళ్ల చరిత్ర ఉన్నప్పటికీ కూడా ఆ చరిత్రలో కొంత ఏదైతుందో కొన్ని అంశాలకు సంబంధించి పదును తగ్గిందా అనేదే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అధికార పార్టీ ఈ రకమైన ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాళ్ళు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారని తెలిసి
అంటే 40 రోజులు ఈ 40 రోజులు పదును పెట్టి పనిచేయాల్సిన అవసరం ఉందేమో.
సార్
<laughs>
ఖచ్చితంగా ఒకటే సార్, అంటే మన శత్రువు మనల్ని ఎలా దెబ్బ కొడుతున్నాడు అనేది ఇన్ని రోజులు చూసిన తర్వాత కూడా అదే మైండ్ సెట్లోకి మనం వెళ్ళి అతను తిప్పి కొట్టకపోతే అతని పాపానికి అతను పోతాడో లేకపోతే ఏమవుతుందో అనుకుంటూ వదిలేస్తే అంతిమంగా ఫలితాల్లోనే కొంత మార్పులు జరిగే ప్రమాదం కూడా లేకపోలేదు.
అదేలే. ఓకే, అంటే ఇక్కడ మన ఉద్దేశం
అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఎదుటి వ్యక్తి చేసేటటువంటి ప్రతి అంశాన్ని పరిశీలించి సార్.
ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సూచన చేయటం అని కాదు, కానీ ఒక అబద్ధాన్ని నిజమని ప్రచారం చేస్తూ ఉన్నారు, ఒక నిజాన్ని అబద్ధం అని ప్రచారం చేస్తున్నారు. దానివల్ల జరిగేటువంటి ప్రమాదం, దానివల్ల జరిగేటువంటి నష్టం అది రాష్ట్రానికి. ఇక్కడ ప్రజలకి వాస్తవాన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంటుంది కాబట్టి ఆ వాస్తవాన్ని చెప్పేటువంటి ఉద్దేశం తప్ప మనకి మరొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఒకసారి బయట కూడా ప్లే చేయండి.
Bye please.
సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మాటకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ మనవల్లగా మనవరాళ్ళగా అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్ కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనే వాడే లేకుండా వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తా ఉంటే ఈ రోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈ రోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తా ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్టా అని అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తికి మనము ఓటు వేయడం ధర్మమేనా అని అడుగు.
జగన్మోహన్ రెడ్డి గారు అటు చెబుతున్నారు. ఎవరు ఇవ్వాలి? సరే, చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కంప్లైంట్ చేశారని చెబుతున్నారు. ఎవరు ఆపుతున్నారు? మరి ఇంటికి డెలివరీ చేసింది ఎవరు? ఇందాక లిక్కర్ షాపులకి టీచర్లను పెట్టి లిక్కర్ అమ్మించారు మద్యం, సినిమా టిక్కెట్ల దగ్గర రెవెన్యూ అధికారులను పెట్టి అమ్మించారు.
యా,
మరి అలాంటిది మరి పెన్షన్ అధికారులు తీసుకుపోయి ఇంటికి ఇవ్వలేరండి? ఇవ్వలేరా?
ఖజానాలో డబ్బులు లేవండి, ఆ విషయం చెప్పలేకపోతున్నాను. ఏది?
ఓకే, ఇప్పుడు వచ్చినాయి అనుకోండి, ఎవరూ సచివాలయానికి రావద్దు, ఇంటికే తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే విధంగా తీసుకెళ్ళొచ్చు కదా, చెప్పారు కదా.
యా యా, ఆల్రెడీ కలెక్టర్స్ కూడా మేము యా యా
మరి దాని మీద చేయాల్సిందేంది? మరి కూటమి బలం ఏంటి? దాని ఆ రకంగా ఇన్స్ట్రక్షన్స్ ఈసీ ఇవ్వచ్చు.
యా.
ఇది రాజకీయంగా నష్టం జరిగేటువంటి అంశం, రాజకీయ కుట్ర జరుగుతున్నటువంటి అంశం, దీని మీద పొలిటికల్ పార్టీలు జరుగుతున్నటువంటి అంశం అని చెప్పి దాని మీద ఫైట్ చేయొచ్చు. దాని మీద చేయట్లా అసలు, అది లేనే లేదు అసలు ఆలోచన. ఎక్కడెక్కడో ఉన్నారు అసలు, ఎవరు వ్యూహాలు వాళ్ళవి. సరే, ఓకే అనిల్, దాని గురించి ఒక్క నిమిషం.